ఈరోజు శివుడి మీద ఒక పాట రాశానండి. విన్న తర్వాత మీ అభిప్రాయం తెలియజేయగలరు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రద్ధగా శివుని కొలిచిన జనులకు భూలోకమే కైలాసమవుతుందిలే. శ్రద్ధగా శివుని కొలిచిన జనులకు భూలోకమే కైలాసమవుతుందిలే. అందరిని ఉద్ధరించే లోకోద్ధారకుడు అయిన శివుడుండగా మనకి భయమేముందిలే. అందరినీ ఉద్ధరించే లోకోద్ధారకుడు అయిన శివుడుండగా మనకి భయమేముందిలే. శివయ్య దయను ఎంతని వర్ణించగలము? అన్ని జీవులను సమానంగా చూసే ఆ ప్రేమమూర్తి గురించి నేనేమి చెప్పగలను? అన్ని జీవులను సమానంగా చూసే ఆ ప్రేమమూర్తి గురించి నేనేమి చెప్పగలను? అమర్నాథ్లో మంచు శివలింగ రూపంలో ఉన్నావు స్వామి. అమర్నాథ్ యాత్ర అంటే శివభక్తులందరికీ ఇష్టమే కదా. అమర్నాథ్లో మంచు శివలింగ రూపంలో ఉన్నావు స్వామి. అమర్నాథ్ యాత్ర అంటే శివభక్తులందరికీ ఇష్టమే కదా. కాశీలోన శ్రీశైలంలోన జ్యోతిర్లింగమును శక్తిపీఠమును ఒక్కచోటనే దర్శించుకోవచ్చు కదా. కాశీలోన శ్రీశైలంలోన జ్యోతిర్లింగమును శక్తిపీఠమును ఒక్కచోటనే దర్శించుకోవచ్చు కదా. సర్వాంగ సుందరుడు నిందారహితుడు అయిన దేవదేవుడు మన శివయ్యే కదా. సర్వాంగ సుందరుడు నిందారహితుడు అయిన దేవదేవుడు మన శివయ్యే కదా. పదునాలుగు భువనములను పాలించువాడు లోకాతీతుడు మన ఈశ్వరుడే కదా. పదునాలుగు భువనములు పాలించువాడు లోకాతీతుడు మన ఈశ్వరుడే కదా. భస్మముతో లోకమును రక్షించువాడు భస్మమయుడు మన ఆదిదేవుడే కదా. భస్మముతో లోకమును రక్షించువాడు భస్మమయుడు మన ఆదిదేవుడే కదా. పర్వత గుహల యందుండువాడు బంగారు కాంతి గలవాడు మన స్వామియే కదా. పర్వత గుహల యందుండువాడు బంగారు కాంతి గలవాడు మన స్వామియే కదా. శ్రద్ధగా శివుని కొలిచిన జనులకు భూలోకమే కైలాసమవుతుందిలే. అందరినీ ఉద్ధరించే లోకోద్ధారకుడు అయిన శివుడుండగా మనకి భయమేముందిలే. ఓం సమ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ. ఓం సమ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జయ. ఓం నమ శివాయ.